అందరికీ నమస్కారం. ఈరోజు అనకాపల్లి జిల్లా డిఆర్సి సమావేశాన్ని కలెక్టర్ గారి ఛాంబర్లో సమావేశ మందిరంలో ఏర్పాటు చేయడం జరిగింది. దీనికి గౌరవ స్పీకర్ గారు, అలాగే శాసనసభ్యులు బండారు సత్యనారాయణమూర్తి గారు, పంచకర్ల రమేష్ బాబు గారు, అలాగే చోడవరం శాసనసభ్యులు రాజు గారు, ఇంకా కొణతాల రామకృష్ణ గారు అనకాపల్లి శాసనసభ్యులు, శాసనమండలి సభ్యులు, కార్పొరేషన్ చైర్మన్లు, అధికారులు అందరూ కూడా రావడం జరిగింది. చాలా డీటెయిల్డ్గా డిస్కస్ చేయడం జరిగింది. ఏదైతే ఇప్పుడు ఇంపార్టెంట్ ఇష్యూస్ కొన్ని టేకప్ చేయాలో వాటి గురించి డిస్కస్ చేసాం. మరి ఈ సందర్భంగా ఇరిగేషన్కి సంబంధించి చేపట్టాల్సినటువంటి కార్యక్రమాలు ముఖ్యంగా ఏంటంటే ఈ సమ్మర్లో రాబోయే కాలం ఈ వింటర్ కానీ సమ్మర్ సీజన్లో వర్షాలు ఉండవు కాబట్టి చేపట్టాల్సినటువంటి కార్యక్రమాన్ని ముందే ప్రణాళికాబద్ధంగా తయారు చేసుకోమని చెప్పి అధికారులందరూ కూడా ఆదేశించడం జరిగింది. ఇక్కడికి వచ్చినప్పుడు మన యలమంచిలి కాన్స్టిట్యున్సీలో కొన్ని చోట్ల ఇరిగేషన్ సమస్యలు చెప్పారు. అలాగే అనకాపల్లి దగ్గర నుంచి రాంబిల్లి వరకు వెళ్ళే శారదా రివర్ గురించి కూడా చెప్పారు. దాన్ని కూడా ఇరిగేషన్ డిపార్ట్మెంట్తో మాట్లాడి అక్కడ ఉన్నటువంటి సమస్యను పరిష్కారం చేయటం, అలాగే అక్కడ పంచదార్ల కొండ సంబంధించి మైనింగ్ చేయటానికి కొన్ని అనుమతులు తీసుకున్నారని చెప్పి దాన్ని ఆ నిలుపుదల చేయమని ఏకగ్రీవంగా అందరూ కూడా చెప్పడం జరిగింది. డెఫినెట్గా దాన్ని, ఎందుకంటే ఆ పంచతీర్థాల ఒక ప్రాముఖ్యతను కాపాడాల్సిన అవసరం, డెఫినెట్గా దానికి తగిన చర్యలు తీసుకోవడం కూడా జరుగుద్ది. అలాగే కొన్ని స్కూల్స్కి సంబంధించి కూడా చెప్పారు. ముఖ్యంగా ఎలిమెంటరీ స్కూల్స్కి బిల్డింగ్స్ సరిగ్గా లేవని, ఇన్ఫ్రాస్ట్రక్చర్ సరిగ్గా లేదని, అవన్నీ కూడా ఐడెంటిఫై చేసి సర్వశిక్ష అభియాన్లో కానీ ఇంకా మిగతా ఏదైనా సిఎస్ఆర్ ఫండ్స్ కానీ కొంత రేస్ చేసుకుని ఆ బిల్డింగ్స్ అన్ని స్కూల్స్కి కరెక్ట్ చేయాలని చెప్పి కూడా అనుకోవడం జరిగింది. అలాగే మొన్న మోందా తుఫాన్కి సంబంధించి అధికారులు చాలా అద్భుతంగా వర్క్ చేశారు. ముఖ్యంగా ప్రజాప్రతినిధులు కూడా గౌరవ ముఖ్యమంత్రి గారి డైరెక్షన్లో ఫీల్డ్లో వర్క్ చేయటం, ముందే ఎక్కడికక్కడ కంట్రోల్ రూమ్స్ పెట్టి మండలాల వారీగా కంట్రోల్ రూమ్స్ పెట్టి ప్రజల్ని అప్రమత్తం చేశారు. అలాగే అక్కడికి ఎక్కడెక్కడ కూడా డ్యామేజెస్ రాకుండా, ఇప్పుడు వర్షాలకి నదులు కాలువలు పొంగితే అక్కడెక్కడ కూడా డ్యామేజెస్ రాకుండా, బ్రీచెస్ పడకుండా మ్యాక్సిమం కవర్ చేశారు. ప్రాణ నష్టం కూడా లేకుండా చేయటం జరిగింది. అలాగే ఎన్యూమరేషన్ కూడా చాలా ఫాస్ట్గా చేశారు. వారందరినీ కూడా మనస్ఫూర్తిగా ఈరోజు జరిగినటువంటి సమావేశంలో అభినందించడం కూడా జరిగింది. అట్లాగే ఇక్కడ రెవెన్యూ డివిజన్కి సంబంధించి యలమంచిలి కాన్స్టిట్యున్సీ, అట్లాగే పాయకరావుపేట కాన్స్టిట్యున్సీ కొత్త రెవెన్యూ డివిజన్లు వస్తున్నాయి. దానికి సంబంధించి రాంబిల్లి, అచ్యుతాపురం, మునగ మునగపాకల, దాన్ని యాజ్ it ఈస్గా అనకాపల్లిలోనే ఉంచాలని, అయితే యలమంచిలికి సంబంధించి అది నక్కపల్లిలో ఏర్పాటు చేసుకుంటే కొద్దిగా ప్రజలకి దూరాభారాలు లేకుండా ఇబ్బంది లేకుండా ఉంటుందని చెప్పి వాళ్ళు చెప్పడం కూడా జరిగింది. దాన్ని కూడా మరి ఏకగ్రీవంగా తీర్మానం చేసుకోవడం కూడా జరిగింది. దీంతోపాటు రెవెన్యూ సమస్యలు, దానికోసం అసైన్మెంట్ కమిటీని అతి త్వరలో మళ్ళీ సమావేశం పెట్టించి ఇమీడియట్గా చేయగలిగినటువంటి విషయాలు, ఎందుకంటే ఇప్పుడు వాళ్ళ వస్తున్నటువంటి ఎక్కువగా సమస్యలు ఏ వస్తున్నాయి అంటే రెవెన్యూ మీద ఎక్కువ వస్తాను కాబట్టి ఆ రెవెన్యూ సమస్యల్ని త్వరితగతిన పరిష్కారం చేయడానికి ఎక్కడా కూడా ఫైనాన్షియల్ ఇన్వాల్వ్మెంట్ లేనటువంటివి, ఎక్కడా కూడా ఇబ్బంది లేనటువంటివి, నిబంధనలకి విరుద్ధంగా లేనటువంటివి ఇమీడియట్గా పరిష్కారం చేయడానికి త్వరలోనే అవన్నీ కూడా తయారు చేయమని జరిగింది. ఏదైతే గ్రీవెన్సెస్ వచ్చినాయో, గతంలో గ్రామ సదస్సులు కండక్ట్ చేసినప్పుడు వచ్చినాయో ఇవన్నీ కూడా ఐడెంటిఫై చేసుకుని దాన్ని ఫేజ్ వైజ్గా రాబోయే ఒక వన్ ఇయర్లోనే ఇవన్నీ కూడా దాదాపు అన్నీ కూడా క్లియర్ చేయడానికి ఒక ప్రణాళిక తయారు చేసుకోవడానికి కలెక్టర్ గారి నాయకత్వంలో, అట్లాగే చైర్మన్గా ఇక్కడ ఇన్ఛార్జ్ మినిస్టర్ ఉంటారు, ఎమ్మెల్యేలు అందరూ కూడా దాంట్లో మరి మెంబర్స్గా ఉంటారు, ఇంకా మిగతా అధికారులను కూడా కలుపుకుని ఇవన్నీ కూడా అతి త్వరలో పరిష్కారం చేయడానికి కూడా ఈరోజు నిర్ణయించుకోవడం జరిగింది. దాన్ని కూడా ఒక తీర్మానం చేసుకోవడం జరిగింది. అట్లాగే హౌసింగ్ హౌసింగ్కి సంబంధించి లాస్ట్ గవర్నమెంట్లో కాలనీల పేరుతో విచ్చలవిడిగా అత్యధిక డబ్బులు చెల్లించి కొన్ని ఎక్వైర్ చేశారు. కొన్ని గతంలో ఎక్వైర్ చేసిన వాటిని కూడా దౌర్జన్యంగా లాక్కుని సెంటు సెంటున్నారని చెప్పి ఇచ్చిన నిరుపయోగంగా ఉన్నాయి. ఇవాళ గౌరవ ముఖ్యమంత్రి గారు డైరెక్షన్లో వాటిని కూడా అర్బన్ ఏరియాకి రెండు సెంట్లు ఎవరైతే ఇల్లు కట్టుకోకపోతే ఆల్రెడీ రిజిస్ట్రేషన్ చేసుకోకుండా ఉన్నటువంటి ల్యాండ్స్ని ఐడెంటిఫై చేసి మళ్ళీ రీఅలాట్ చేసి మళ్ళీ వాటిని ఆ సైట్స్ను కూడా మళ్ళీ రీ ఇది చేసి దాన్ని అలాట్ చేయడానికి కార్యాచరణ తయారు చేసుకోవడం జరుగుతుంది. అట్లాగే ఎన్హెచ్ఎస్ మీద కూడా నేషనల్ హైవేస్కి సంబంధించి కూడా పీడీలతో కూడా ఈరోజు మాట్లాడుతూ కూడా జరిగింది. త్వరితగతిన ఆ పనులన్నీ కూడా కంప్లీట్ చేయాలని చెప్పి చెప్పడం జరిగింది. ముఖ్యంగా ఇప్పుడే పెద్దలు మండాల సత్యనారాయణ గారు చెప్పినట్టుగా ఇండస్ట్రియలైజేషన్కి సంబంధించి కొన్ని పార్క్స్ ఏర్పాటు చేయడానికి ఆల్రెడీ మనకి మిగతా కాన్స్టిట్యున్సీలు అన్ని చోట్ల కూడా పార్క్స్ ఉన్నాయి. ఇక్కడ చోడవరం, మాడుగుల ఈ రెండు కాన్స్టిట్యున్సీల్లో అక్కడ ఉన్నటువంటి అవకాశాన్ని ఇప్పుడు కొత్తగా కొంత కొన్ని ఇన్వెస్ట్మెంట్స్ కూడా వస్తున్నారు. దాన్ని దృష్టిలో పెట్టుకుని ల్యాండ్ బ్యాంక్ని ఐడెంటిఫై చేసుకుని ఏపీఐఐసీ అలాగే ఇండస్ట్రీస్ డిపార్ట్మెంట్ నుంచి జిఎం అందరు కలిసి కొంత ల్యాండ్ బ్యాంక్ పెట్టుకుని పార్క్స్ డెవలప్ చేసి రాబోయే ఇండస్ట్రీస్కి ఇక్కడ ఉన్నటువంటి అవకాశాలన్నీ కూడా ప్రమోట్ చేసే విధంగా అటు రోడ్ కనెక్టివిటీ కానీ, వాటర్ కనెక్టివిటీ కానీ, పవర్ కనెక్టివిటీ కానీ ఇవన్నీ కూడా వచ్చే విధంగా కార్యాచరణను తయారు చేసి మరి భవిష్యత్తుగా ముందుకెళ్ళటం కూడా జరుగుతుంది. అట్లాగే హెల్త్ కూడా ఈరోజు డిస్కస్ చేసాం. హెల్త్ విషయంలో కూడా మరి కొన్ని చోట్ల మెడిసిన్స్ అవైలబిలిటీలో కానీ, పిహెచ్సిలో ఉండాల్సినటువంటివి కానీ ఇవన్నీ కూడా డిస్కస్ చేశారు. దాంతోపాటు అనకాపల్లిలో ఉన్నటువంటి ఎన్టీఆర్ హాస్పిటల్, ఇక్కడ డెలివరీస్ కూడా రాష్ట్రంలోనే అత్యధిక డెలివరీస్ ఇక్కడ అవుతున్నాయి. ఓపీ కూడా చాలా ఎక్కువ ఓపీ ఉంది ఇక్కడ. అయితే అక్కడ లోపల ఏరియా తక్కువ అయిపోయింది. దానికి ఎండోమెంట్కి సంబంధించి ఒక మూడున్నర ఎకరాలు దానికి అడ్జసెంట్గా ఉందని చెప్పి గౌరవ ఎమ్మెల్యే గారు రామకృష్ణ గారు చెప్పడం జరిగింది. దాన్ని ఎండోమెంట్ డిపార్ట్మెంట్ని కూడా ఎలా దీన్ని హాస్పిటల్కి సద్వినియోగం తీసుకురావడానికి కావాల్సినటువంటి కార్యక్రమాన్ని ఏర్పాటు చేయమని చెప్పడం కూడా జరిగింది. దాన్ని కూడా నేను మేమందరం కలిసి ఎండోమెంట్ డిపార్ట్మెంట్తో కూడా డిస్కస్ చేసి ఆ రకంగా హాస్పిటల్ని, అనకాపల్లి ఎన్టీఆర్ హాస్పిటల్ని మరింత ముందుకు తీసుకెళ్ళడానికి ఒక కార్యాచరణ చేసుకుని ముందుకెళ్ళడం కూడా జరుగుతుంది. అట్లాగే ఎన్ఆర్జిఎస్ బిల్స్ కానీ, ఎన్ఆర్జిఎస్ వర్క్స్ కానీ, తర్వాత పంచాయతీరాజ్ పిఆర్ వర్క్స్ కూడా కొత్తగా ఇప్పుడు మొన్న గౌరవ మంత్రివర్యులు పవన్ కళ్యాణ్ గారు కూడా ఇవ్వడం కూడా జరిగింది. అవన్నీ కూడా వేగవంతంగా తీసుకురావడానికి కావాల్సినటువంటి కార్యాచరణని తయారు చేసుకోమని చెప్పడం, ఎక్కడెక్కడ ఏ అవసరాలు ఉన్నాయో అవన్నీ కూడా కంప్లీట్ చేసుకుని భవిష్యత్ కార్యాచరణని తయారు చేసుకుని ముందుకెళ్ళడానికి ఒక ప్రణాళికబద్ధంగా ముందుకెళ్ళడం కూడా జరుగుతుంది. మిగతా డిపార్ట్మెంట్స్ ఏదైతే వెల్ఫేర్ డిపార్ట్మెంట్ సంబంధించి కూడా నెక్స్ట్ మీటింగ్స్లో అవన్నీ కూడా ఒక అధ్యయనం చేసుకుని ముందుకెళ్తాం. లాస్ట్ మరి జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో కనీసం ఒక అధికారిని కూడా రివ్యూ చేసినటువంటి ముఖ్యమంత్రి గారే చేయలే సాక్షాత్. అసలు ఎలాంటి అభివృద్ధి కార్యక్రమాల గురించి పట్టించుకోవాలి. ఇవాళ ప్రభుత్వం వచ్చిన తర్వాత విశాఖపట్నం స్టీల్ విషయంలో కానీ, ఇవాళ కేంద్రాన్ని ఒప్పించి ఎక్కడ దేశంలో ఏ ప్రాజెక్టుకి కూడా ఇవ్వని విధంగా దగ్గర దగ్గర పదకొండు వేల కోట్ల రూపాయలు తీసుకొచ్చి ఇవాళ స్టీల్ ప్లాంట్ని మళ్ళీ రన్నింగ్లో తీసుకురావడం. గతంలో కూడా ఇలాంటి పరిస్థితి వచ్చినప్పుడు ఆనాడు వాజ్పేయి గారు ప్రధానమంత్రిగా ఉన్నప్పుడు కూడా ఆ రోజున స్టీల్ ప్లాంట్ని కాపాడింది తెలుగుదేశం ప్రభుత్వం, చంద్రబాబు నాయుడు గారు. ఇవాళ మళ్ళీ స్టీల్ ప్లాంట్ని నిలబెట్టింది కూడా కూటమి ప్రభుత్వం, చంద్రబాబు నాయుడు గారు. దీన్ని రాజకీయం చేయాలని, ఇప్పుడు దాన్ని లాభాల్లో తీసుకురావాల్సినటువంటి కార్యక్రమాల మీద కార్యాచరణాన్ని తయారు చేయకుండా రెచ్చగొట్టే కార్యక్రమాలు చేసి ఆ సంస్థనే ఇబ్బంది పెట్టే పరిస్థితులు కొంతమంది నాయకులు వస్తున్నారు. అట్లా ఇవాళ కొన్ని పరిశ్రమలు వస్తానికి బల్క్ డ్రగ్ పార్క్ని నక్కపల్లిలో ఏర్పాటు చేయడానికి కార్యాచరణ చేసుకుని ముందుకెళ్తా ఉంటే అక్కడ గ్రామస్తులను రెచ్చగొట్టడం, వేరే ప్రాంతాల నుంచి వచ్చి బయట ప్రాంతాల నుంచి వచ్చి అక్కడ రెచ్చగొట్టే కార్యక్రమాలు చేయటం, ఒకసారి మనం అందరూ కూడా ఆలోచించాలి, ఇదేం పద్ధతి? ఈ రాష్ట్రం అభివృద్ధి చెందడం మీకు ఇష్టం లేదు, ఈ రాష్ట్రంలో అభివృద్ధి కార్యక్రమం జరగడానికి వాళ్ళకి ఇష్టం లేదు, సంక్షేమ కార్యక్రమాలు జరగడానికి ఇష్టం లేదు. ఇవాళ ఏదైతే ఆగిపోయినటువంటి కమిషన్ల కోసం ప్రారంభించుకున్నటువంటి మెడికల్ కాలేజీల్ని ఇవాళ ముందుకు తీసుకెళ్ళి అవి మళ్ళీ ఫంక్షనింగ్ చేయడానికి, పేదలకి వైద్య సహాయం అందించడానికి, పేద విద్యార్థులు వైద్య విద్యను నేర్చుకోవడానికి ఇవాళ పీపీపీ ఎవరికి ఇబ్బంది లేని విధంగా ప్రైవేట్ పబ్లిక్ పార్ట్నర్షిప్లో ప్రభుత్వమే ప్రైవేట్ వ్యక్తి దాంట్లో ఇన్వెస్ట్ చేసి బిల్డింగ్స్ కడతాడు, తర్వాత ఆపరేట్ చేస్తారు, తిరిగి మళ్ళీ ప్రభుత్వానికి అప్పచెప్తారు. దీనివల్ల పదిహేడు వందల యాభై సీట్లు వస్తాయి. ఎనిమిది వేల రూపాయలు ప్రజాధనాన్ని ఖర్చు పెట్టి టైం తీసుకుని దాన్ని ప్రొలాంగ్ చేసేదానికంటే ఇమీడియట్గా ఫంక్షనింగ్లోకి వచ్చేదానికి అవకాశం ఉన్నటువంటి మెడికల్ కాలేజీని అడ్డం పెడతారు జగన్మోహన్ రెడ్డి గారు. కోటి కోటి సంతకాలు అంటాడు, లేదంటే వేరే వేరే రెచ్చగొట్టే కార్యక్రమాలు చేస్తారు. దయచేసి ప్రజలందరూ కూడా చూడాలి, ఎవరు ఈ ప్రభుత్వం పనితీరు బాగుంది. ఒక పక్క సంక్షేమ కార్యక్రమాలు ఎవ్వరికి ఇబ్బంది లేకుండా అందిస్తున్నాం, ఒక పక్క అభివృద్ధి కార్యక్రమాలు జరుగుతున్నాయి. ఒక బ్రాండ్ ఇమేజ్గా విశాఖపట్నం ఇవాళ గూగుల్ కానీ ఇలాంటి సంస్థలు వస్తూ ఉన్నాయి. ఆర్సెలార్ మిట్టల్ మరి ఇక్కడ అనకాపల్లిలోనే వస్తూ ఉంది. ఇలాంటి ఒక బహు భవిష్యత్ ప్రణాళికతో మొన్ననే కాగ్నిజెంట్, ఒక ప్రతిష్టాత్మకమైనటువంటి కాగ్నిజెంట్ సంస్థని నారా లోకేష్ గారు ఆయన కృషితో తీసుకురావడం, ఇవాళ ప్రపంచం మొత్తం కూడా ఆంధ్ర రాష్ట్రం వైపు చూస్తూ ఉన్నారు. కానీ ఇక్కడ చిచ్చు పెట్టే కార్యక్రమాలకి కొంతమంది వ్యక్తులు, జగన్మోహన్ రెడ్డి లాంటి వ్యక్తులు, ఇక్కడ గతంలో ఇండస్ట్రీస్ మినిస్టర్గా పనిచేసినటువంటి, IT మినిస్టర్గా పనిచేసినటువంటి గుడ్డు గుడ్డు పెడితే గుడ్డు పెట్టింది పొదగాలి కోడి అవుతుంది అన్నట్లుగా చెప్పినటువంటి వ్యక్తులు కూడా విమర్శిస్తారు. కాబట్టి ప్రజల కోసం పనిచేస్తాం, ఈ రాష్ట్ర అభివృద్ధి కోసం పనిచేస్తాం. విజన్ ట్వంటీ ఫార్టీ సెవెన్ సాకారం చేసుకోవడం మాత్రమే కూటమి ప్రభుత్వం పనిచేస్తుందని చెప్పి తెలియజేస్తాం.